నమస్తే అందరికీ, welcome back to my channel. ఒక్కసారి అలసందలతో ఈ వడలు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. బయట వడలు ఇంకా కొనడం మానేస్తారు, అంత బాగుంటాయి. నైట్ ఒక గ్లాస్ అలసందలు ఒక గిన్నెలో పోసుకొని మొత్తం బాగా నీట్గా ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోండి. మొత్తం ఇలా మంచిగా వాష్ చేసుకోండి. చేసుకొని వాష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి నైట్ మొత్తం నానబెట్టుకోండి.
నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి మొత్తం ఇలా మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో కొంచెం సాల్ట్ ఇంకా వంట సోడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వడలు వేసుకోండి. వేసిన తర్వాత ఇలా మంచిగా 2 సైడ్స్ బాగా కాల్చుకోండి. బాగా ఎర్రగా కావాలి, లేకపోతే కాలకపోతే లోపల పిండి పిండి అలాగే ఉండిపోతాయి. ఇలా మంచిగా ఎర్రగైన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఎవరైనా బిగినర్స్ ఇలా వడలు వేయడానికి రాకపోతే ఈ ట్రిక్ యూజ్ చేయండి. ఒక స్పూన్ పైన పిండి పెట్టి ఇలా హోల్ లాగా చేసి దాంట్లో వేయండి. బిగినర్స్ అయితే ఇది ఈజీ ప్రాసెస్, ఈజీగా వేసేయచ్చు. అన్ని పిండి మొత్తం ఇలా వేసి బాగా అన్నీ కాల్చుకోండి. అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా తినేయడమే కదా. ఒక ప్లేట్లోకి అన్నీ పెట్టుకొని దీంట్లోకి పల్లీ చట్నీ ఉంటే చాలు. ఇంకా పల్లీ చట్నీ is best combination. Sambar కూడా బాగుంటుంది. వేసుకొని మంచిగా తినేయడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరందరూ డెఫినెట్లీ ట్రై చేయండి. చేసిన కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి.